Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోదీ కానుకగా పాలు వారి పుట్టినరోజు సందర్భంగా తన నియోజకవర్గంలో చదువుతున్నటువంటి అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా దాదాపుగా ఐదు కార్యక్రమం చేపట్టి అక్కడ దాదాపుగా రెండు వేల మందికి సైకిళ్ళు పంపిణీ చేశారు. ఇక మిగతా కరీంనగర్ నియోజకవర్గం లోపల వాళ్ళ అనుకూలంగా అన్ని గ్రామాల్లోకి పంపిణీ చేస్తున్నారు. ఈరోజు మల్యాల గ్రామం లోపల బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు.
సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన మండల్ విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారికి, అలాగే మండల పరిషత్ అధికారి ప్రవీణ్ సార్ గారికి, అలాగే గ్రామ పంచాయతీ ఈఓ గారికి, అలాగే బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారికి, అలాగే బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారికి మరియు నా తోటి మా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు వాస్తవంగా జూలైలో మన గౌరవ కరీంనగర్ పార్లమెంట్.
అందరికీ నమస్కారములు. సంజయ్ అన్న పుట్టినరోజుగా మోడీ కానుక గిఫ్ట్గా మనకు ముప్పై రెండు బాయ్స్, ఇరవై ఏడు గర్ల్స్. మనకు మొన్న చెప్పిన ముప్పై సంఖ్య ఉంటే అందులో ముగ్గురేమో టీసీ తీసుకుని వెళ్ళిరని చెప్పి మేడం చెప్పారు, వేరే స్కూల్కి వెళ్ళిర్రు. ఆ ముప్పైకి ఇరవై ఏడు ఇవి ముప్పై సైకిల్ మన మల్యాల మండలంలో ఇవ్వడం జరుగుతుంది, ఓన్లీ లోకల్లో, మల్యాల లోకల్లో. కాబట్టి మీకు ఇచ్చినందుకు గిఫ్ట్గా సంజయ్ అన్నకు కూడా రిజల్ట్, ఆ రిజల్ట్ చూపిస్తే మనకు మల్యాలలో మనము పేరు సాధించుకున్నాం అవుతాం. ఇందులో ముఖ్యంగా మనం మీకు రావడానికి నన్ను ఎన్నుకుండి బాగా ప్రోత్సహించింది ఎంఈ గారు, జయసింహ గారు. వారికి head master Ravanapeta school.
A bicycle distribution. Thank you so much for the lovely gift. I really appreciate.
Your thoughtfulness, what a wonderful surprise. Thanks once again for the amazing gift. We promise that we will get best marks in S S C exams. Thanks.
ముందున్న అందరి పెద్దలకు నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు, అలానే పేరెంట్స్కు, ప్రముఖులకు అందరికీ నమస్కారాలు. ఒక ఇంట్లో ఆనందమయమైన సమయం ఎప్పుడంటే కొత్తగా ఒక జీవి, అమ్మాయి లేదా అబ్బాయి జన్మించినప్పుడు. వాళ్ళు నాలుగు అడుగులు వేయడం, నడక నేర్చుకుంటే తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. వాళ్ళకి ఫస్ట్ గిఫ్ట్ వచ్చేది మూడు చక్రాల సైకిల్. పిల్లల ఆనందం అంతా ఇంత కాదు. నడకొచ్చినా రాకున్నా దానిలో ఎక్కి వెనక సీట్లో వస్తువులు పెట్టుకొని ఏమో అమ్ముతున్నట్టుగా, ఏదో నటిస్తున్నట్టుగా అట్లా సంతోషపడతారు. అలానే జీవితానికి నడకకు ఆ మూడు చక్రాల సైకిల్ ఎట్లా ఆనందాన్ని ఇచ్చిందో, మీకు మొత్తం జీవిత ప్రయాణానికి కావాల్సిన ఉన్నత ఆశయాల సాధనకు మొట్టమొదటి స్టెప్ అయిన టెన్త్ క్లాస్ను.